Today we are going to discuss methods of improving memory. స్మృతి పెంచేందుకు పద్ధతులు. సో స్మృతిని పెంచేందుకు పద్ధతులు ఏంటండి? సో పద్ధతుల్లో మొట్టమొదటిది ఏంటంటే ప్రేరణ. ఏదైతే మనం మోటివేషన్ ఉంటుందో ఆ మోటివేషన్ అనేది మనం అభ్యసించాలి అనేటువంటి కోరికను తెస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు డిఎస్సికి చదువుతున్నారంటే డిఎస్సికి చదవడానికి గల కారణం ఏంటి? డిఎస్సి జాబ్, గవర్నమెంట్ జాబ్ అవసరం మీకు. సో అవసరం మూలన మీకు ప్రేరణ కలిగింది, దాని మూలన మీరు అభ్యసించగలుగుతున్నారు, డిఎస్సి ప్రిపరేషన్ కొనసాగించగలుగుతున్నారు. సో ఇలా ప్రేరణ ఉంటేనే మనకి ఆ చదివినటువంటి అంశం ఎక్కువ కాలం గుర్తుంటుంది. సో సక్రమమైన ప్రేరణ స్మృతికి దోహదం చేస్తుంది. ప్రేరణ సరిగ్గా ఉంటే ధారణ కూడా ఎక్కువగా ఉంటుంది. సో ధారణ అంటే మెదడులో నిలిపి ఉంచుకోవడం అన్నమాట మనం చదివింది. సో విద్యార్థుల్లో ధారణ సరిగ్గా ఉండాలంటే ఉపాధ్యాయుడు ఎప్పటికప్పుడు కూడా మోటివేషన్ ఇస్తూ ఉండాలన్నమాట. నెక్స్ట్ అభిరుచి, అవధానం. సో స్మృతిని పెంపొందించే పద్ధతుల్లో రెండవది ఏంటంటే అభిరుచి, అవధానం. మీరు చదివేటువంటి అంశం పట్ల ఇంట్రెస్ట్ ఉండాలి. అలాగే మీరు చదివేటప్పుడు అటెన్షన్ ఉండాలి. అంటే ఇంట్రెస్ట్తో మీరు ఒక విషయాన్ని చదివేటప్పుడు, psychology చదువుతున్నారు, మీకు psychology పట్ల ఇంట్రెస్ట్ ఉంటే త్వరగా ఎక్కువ కాలం గుర్తుంటుంది. సో త్వరగా నేర్చుకుంటారు, అలాగే నేర్చుకున్నది ఎక్కువ కాలం గుర్తుంటుంది ఇంట్రెస్ట్ మూలన. అలాగే అటెన్షన్, నేర్చుకునేటప్పుడు మీరు అటెన్షన్తో, ఏకాగ్రతతో, కాన్సన్ట్రేషన్తో మనం నేర్చుకున్నట్లయితే అది కూడా ఎక్కువ కాలం గుర్తుంటుంది. సో ఈ రెండు కూడా స్మృతిని పెంపొందించేటువంటి పద్ధతులే. సో అవధానం, అభిరుచి అనేవి స్మృతిని పెంపొందించేందుకు దోహదం చేస్తాయి. సక్రమమైన అభిరుచి క్రమమైన అవధానం కలిగి ఉన్నప్పుడు ధారణ కూడా సక్రమంగా ఉంటుంది. కాబట్టి విద్యార్థుల పాఠ్యాంశాల్లో అభిరుచిని పెంచుకుని ఏకాగ్రత కలిగి అవధానంతో విషయాన్ని నేర్చుకున్నప్పుడు వారి స్మృతి పెరుగుతుంది. అవధానానికి ఆటంకం కలిగించేటువంటి విషయాలను తొలగించినప్పుడు స్మృతి అభివృద్ధి చెందుతుంది. ఆటంకం కలిగేటువంటి విషయాలు అంటే ఏంటండి? ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక అవధానంతో, అటెన్షన్తో ఈ psychology క్లాస్ అనేది మీరు వింటున్నారు. వింటున్నప్పుడు మీ ఫోన్లో ఒక క్రికెట్కి సంబంధించిందో లేదా సీరియల్కి సంబంధించిందో ఏదో ఒక నోటిఫికేషన్ వచ్చింది, లేదా మీ ఫ్రెండ్ యొక్క వాట్సాప్లో మెసేజ్ ఆ నోటిఫికేషన్ వచ్చింది. సో ఆ నోటిఫికేషన్ వస్తే వెంటనే మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క ఆ నోటిఫికేషన్ మీద క్లిక్ చేసి వాళ్ళకి రిప్లై ఇవ్వాలనో, లేకపోతే ఆ సినిమా చూసేయాలనో, ఆ క్రికెట్ మ్యాచ్ చూసేయాలనో మీరు దాంట్లోకి వెళ్ళిపోతారు, ఇది మర్చిపోతారు. సో ఇక్కడ అటెన్షన్ని మీకు ఇక్కడ ఆటంకం కలిగించినటువంటి విషయం ఏంటి? ఆ యొక్క నోటిఫికేషన్స్ అన్నమాట. సో ఇటువంటి ఆటంకాలు వల్ల ఏమవుతుంది, మనకి ఎక్కువ కాలం గుర్తుండదు. సో కాబట్టి మనం ఏంటంటే ఆటంకాలు ఏవైతే ఉంటాయో మనం చదివేటప్పుడు అటెన్షన్ ఉండాలంటే చుట్టుపక్కలంతా ప్రశాంతంగా ఉండాలి. సో మన వాయిస్ మనకి వినిపించేటట్లుగా ఉంటే మనకి ఎక్కువ కాలం గుర్తుండేటువంటి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ తక్కువ భావోద్రేకత. అంటే మీరు విపరీతమైనటువంటి భావోద్రేకత కలిగి ఉన్నారనుకోండి, కోపం బాగా వచ్చేసింది, ఆ కోపంలో చదివేస్తున్నారనుకోండి, ఏమీ గుర్తుండదు. నెక్స్ట్ బాధ బాగా వచ్చేసింది, ఆ ఏడుపులో చదివేస్తున్నారనుకోండి, ఏమీ గుర్తుండదు. సో కాబట్టి లెస్ ఇమోషన్స్ అనేవి మెయింటైన్ చేయాలి. లెస్ ఇమోషన్స్ మెయింటైన్ చేస్తేనే మీకు స్మృతిలో మీరు నేర్చుకున్నటువంటి అంశం ఎక్కువ కాలం గుర్తుంటుంది. అందుకే ప్రశాంతంగా చదవాలి.
నెక్స్ట్ భావాల సంసర్గం. సో స్మృతిని పెంపొందించేటువంటి పద్ధతుల్లో నాలుగవది భావాల సంసర్గం. సంసర్గం అంటే అసోసియేషన్, అసోసియేషన్ ఆఫ్ ఐడియాస్. అంటే ఐడియాస్ను ఒకదానికొకటి లింక్ చేసుకోవడం అన్నమాట. లింక్ చేసుకోవడం అంటాం కదా. సో అంటే సిమిలర్గా ఉన్నటువంటి అంశాలను లింక్ చేసుకుంటాం. అలాగే ఒకదానికొకటి కాంట్రాక్ట్గా ఉన్నటువంటి అంశాలను, అంటే వ్యతిరేకంగా ఉన్నటువంటి అంశాలను మనం లింక్ చేసుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ మీరు సిమిలర్గా ఉండేటువంటి అంశాలు ఏంటి? ఇప్పుడు తాజ్మహల్ అనగానే మీకు ఏం గుర్తొస్తుంది? షాజహాన్ గుర్తొస్తాడు, అంతేనా? అంటే తాజ్మహల్ కట్టినోడు షాజహాన్ కాబట్టి ఆ రెండు సిమిలర్గా మనకు ఉన్నారు కాబట్టి అవి రెండు గుర్తుపెట్టుకుంటాం. నెక్స్ట్ కాంట్రాక్ట్ అంటే ఇప్పుడు స్వర్గం అనగానే మీకు ఏం గుర్తొస్తుంది? నరకం. ఈ రెండు వ్యతిరేక పదాలు కదా. సో కాబట్టి ఈ రెండింటిని లింక్ చేసుకుని గుర్తుపెట్టుకుంటాం. సో ఇలా గుర్తుపెట్టుకోవడం ద్వారానే ఎక్కువ కాలం గుర్తుంటుంది. సో మనం ఈ ప్రతి విషయాన్ని సంసర్గం చేసుకోవాలండి, సంసర్గం చేసుకోవాలి. అందుకే మనం ఈ యొక్క ప్రాక్టీస్ క్వశ్చన్ డిస్కస్ చేసినప్పుడు కూడా ఒక క్వశ్చన్కి సంబంధించి 360 డిగ్రీస్లో మనం దాన్ని డిస్కస్ చేస్తాం. సో అలా డిస్కస్ చేయడం వల్ల ఎక్కువ కాలం గుర్తుంటుంది. సో స్మృతిని పెంపొందించేటువంటి పద్ధతుల్లో భావాల సంసర్గం అనేది ఒక ప్రముఖ పాత్రను పోషిస్తుంది అనమాట. సో మనం సంసర్గ ఏర్పరిచినప్పుడు గుర్తుపెట్టుకుంటాం. అలాగే వైషమ్యం ఏర్పరిచినప్పుడు కూడా స్మృతి జరగవచ్చు. వైషమ్యం అంటే వ్యతిరేకంగా స్వర్గం గుర్తుకు రావడం, అంటే స్వర్గం గుర్తుకొచ్చినప్పుడు నరకం కూడా గుర్తుకు రావడం. నెక్స్ట్ ఎస్ అతి అభ్యాసనం. మీరు ఎక్కువగా అతిగా ఓవర్ లెర్నింగ్ అన్నమాట. అంటే అతి అభ్యాసనం అంటే ఒక విషయం నేర్చుకున్న తర్వాత కూడా దాన్ని పదే పదే చదవడం ద్వారా, దీన్ని చదవడం వల్ల ఏమవుతుంది? మనకు పునర్బలనం కలుగుతుంది. పునర్బలనం కలగడం వల్ల మన ధారణాశక్తి పెరుగుతుంది. కాబట్టి పదే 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 అభ్యసించడం వల్ల మనకి ఏం పెరుగుతుంది? ధారణాశక్తి ఎక్కువ కాలం గుర్తుంటుంది అన్నమాట. సో నెక్స్ట్ వల్లి వేయడం. సో వల్లి వేయడం కూడా చిన్నపిల్లలు ఎక్కడ నేర్చుకుంటారు? సో జీవితాంతం వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు. ఎందుకు? చిన్నప్పుడు తరచూ వల్లి వేస్తారు కాబట్టి పద్యాలు ఎక్కువ కాలం గుర్తుపెట్టుకుంటారు. సో అవి కూడా వల్లి వేయడం ద్వారా కూడా స్మృతి పెంపొందించుకోవచ్చు మనం. నెక్స్ట్ కొండ గుర్తులు. కొంతమంది కొండ గుర్తులు పెట్టుకుంటారు. మనకి కోడ్స్ అంటాం, కోడ్లు పెట్టుకుంటారు కదా, memory codes. So for example ఇంద్రధనుస్సు ఉంది, ఇంద్రధనుస్సులో రంగులు ఎన్ని అని ఎవరన్నా అడిగితే ఎస్ విబ్జాయర్ సార్ అంటాం. అంటే విబ్జాయర్ అంటే మనకి ఆ రంగులన్నీ కూడా వరుస క్రమంలో మనం చెప్తాం. సో అలా కరెంట్ అఫైర్స్లో చాలా భాగాలు, జీకేలో చాలా భాగాలు మనం దేని ద్వారా గుర్తుపెట్టుకుంటాం? ఇప్పుడు కొండ గుర్తుల ద్వారానే. మన నిర్వచనాలు కూడా గుర్తుపెట్టుకుంటున్నాం చూడండి కొండ గుర్తుల ద్వారా. సో అలా కొంతమంది కొండ గుర్తులను ఉపయోగించి గుర్తుపెట్టుకుంటారు అన్నమాట. అంటే కొండ గుర్తులు అంటే ఏం లేదు, మనకి మనం తెలిసినటువంటి అంశాలను, మనకి ఏదైతే జనరల్గా డైలీ లైఫ్లో ఉంటాయో ఆ అంశాలను మనకు తెలియనటువంటి అంశాలకు, అమూర్త అంశాలకు లింక్ పెట్టి మనం గుర్తుపెట్టుకుంటాం అన్నమాట. సో దాన్ని మనం కొండ గుర్తులుగా గుర్తుపెట్టుకుంటాం. సిల్లీగా కామెడీ విషయాల్లో కొండ గుర్తులు గుర్తుపెట్టుకుంటాం. సో ఇలా ఓవరాల్గా మనకి ఏంటి స్మృతిని పెంపొందించేటువంటి పద్ధతులు ఇవన్నీ కూడా. సో ఈ క్రింది వాటిలో స్మృతి పెంపొందించేటువంటి పద్ధతి కానిది ఏంటి అని అడగొచ్చు. సో అలాంటప్పుడు మనకి అయినవి ఏంటి అనేది మనకు తెలియాలి.
సో అలాగే వాడి స్టేట్మెంట్స్ రూపంలో ఇవ్వచ్చు. సో స్మృతి ఈ క్రింది వాటిలో ఎలా పెరుగుతుంది అని చెప్పి కొండ గుర్తులు పెట్టుకోవడం ద్వారా, వల్లి వేయడం ద్వారా, అతి అభ్యాసం ద్వారా, భావోద్రేకత ఎక్కువగా ఉండడం వల్ల అనే ఆప్షన్ కూడా ఇవ్వచ్చు. సో అది తప్పు, భావోద్రేకత ఎక్కువగా ఉండడం వల్ల కాదు కదా, భావోద్రేకత తక్కువగా ఉండడం వల్ల. సో ఇలా బిట్స్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఈ యొక్క టాపిక్ నుంచి. నెక్స్ట్ మనం అభ్యాసనకు సంబంధించినటువంటి మ్యాక్సిమం మనకి స్మృతి, విస్మృతి అనేటువంటి చాప్టర్స్ అనేవి కంప్లీట్ అయినాయి. సో నెక్స్ట్ టాపిక్ని మనం మరలా నేర్చుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. Thank you.